వరంగల్ జిల్లా కోనాపురంలో విషాదం చోటు చేసుకుంది. సైకిల్పై వెళ్తున్న వ్యక్తికి విద్యుత్ వైర్లు తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లే భాస్కర్ మరణించాడని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. మృతుడి కుటుంబాన్ని ఆదుకోవాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
సంవత్సరాల కాంచి ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ప్రతిసారి వినతి పత్రం ఇచ్చుడు, చెప్పడము, ఆ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి చూడడము, చేస్తాం చేస్తాం అనుడు. ఆ ఏఈకి డిఈకి చెప్పిన ఏఈలు, కరెంట్ ఏఈలు డిఈలు కానీ ఎవ్వరు కూడా ఇంతవరకు మాకు ఆ పోల గురించి కూడా మా ఊరు గురించి పట్టించుకోలేదు. మొన్న గెలిచిన మన సార్ కూడా, ఎమ్మెల్యే గారికి నాగరాజ్ సార్ కూడా ఒక 2 సార్లు చెప్పడం జరిగింది. ఇక్కడ కోనపురం మొన్న వచ్చిన రోజు కూడా, సార్ మా పరిస్థితికి సార్కి లైట్ మాకు పోళ్ళు కావాలి, ఒక 10-15 పోళ్ళు అయితే మాకు బాగుంటుంది సార్, ఇది ఊరు లెక్క లేదా అని మున్సిపాలిటీ కమిషనర్ గారు కూడా చెప్పినాము, చైర్మన్ గారు కూడా చెప్పినాము, ఏఈలకు డీలకు అందరు చెప్పినా ఇంతవరకు ఎవరు పట్టించుకుంటలేరు. సంవత్సరాల కాంచి ఉన్న ఎమ్మెల్యే గారు కూడా.
వరంగల్ జిల్లా కోనాపురంలో విషాదం చోటు చేసుకుంది. సైకిల్పై వెళ్తున్న వ్యక్తికి విద్యుత్ వైర్లు తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లే భాస్కర్ మరణించాడని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ పవన్, వరంగల్ జిల్లాలో విద్యుత్ ఘాతానికి బలైన వ్యక్తి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల కేంద్రంలోని కోనాపురంలో విద్యుత్ వైర్లు తగిలి వెలికట్ట భాస్కర్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ ఘటన సంభవించిందంటూ అటు కుటుంబ సభ్యులు ఇటు గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. గతంలో అనేక సార్లు విద్యుత్ శాఖ అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా, ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా వాళ్ళు స్పందించకపోవడం వల్లే ఈ రోజు ఒక కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయారంటూ ఆ కుటుంబానికి న్యాయం చేయాలంటూ కూడా గ్రామస్తులు అటు కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. దీంతో అయితే ఆ గ్రామంలో అటు విషాద ఛాయలు అలుముకోవడమే కాకుండా ఇటు ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. గతంలో కరెంటు స్తంభాలు కిందికి ఉండడము, వైర్లు తెగిపడము, ఏలాడము ఇలాంటి అనేక సమస్యలు ఉన్నా కూడా విద్యుత్ శాఖ అధికారులు అయితే పట్టించుకోవడం లేదంటూ దీంతో ఈ యొక్క మరణం సంభవించింది. గతంలో కూడా అనేక సార్లు ప్రమాదాలు కూడా వాటిల్లాయి. అధికారుల దృష్టికి తీసుకెళ్లిన వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం వల్లే ఈ యొక్క ఘటన జరిగిందంటూ వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రమైనటువంటి వర్ధన్నపేట మున్సిపాలిటీలోని విలీన గ్రామమైన కోనాపురంలో ఈ యొక్క ఘటన జరిగింది పవన్. దీంతో అయితే అక్కడ ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకోవడమే కాకుండా ఆ గ్రామం మొత్తం కూడా ఆ మూకుమ్మడిగా విద్యుత్ శాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ కుటుంబ సభ్యులు కూడా తన వెలికట్ట భాస్కర్ కుటుంబానికి న్యాయం చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. వెలికట్ట భాస్కర్ తన కుటుంబానికి పెద్ద దిక్కు, అతను ఒక్కడే ఉన్నాడు, అతను పిల్లలు భార్య అనాథలైపోయారంటూ కూడా ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా రోధించడంతో అయితే ఆ గ్రామస్తులంతా కూడా విద్యుత్ శాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేయడమే కాదు, ఆ కుటుంబానికి న్యాయం చేయాలంటూ కూడా డిమాండ్ చేశారు Pavan.
Right, thank you Prashanth.